ఏపీలో ఈ ఉద్యోగులకు ఊహించని షాక్ ఇచ్చిన ప్రభుత్వం. పొరుగు సేవల ఉద్యోగులకు గౌరవ వేతనం ఎక్కువే, అందుకే అమ్మఒడి ఇవ్వకపోవడంపై ప్రభుత్వం క్లారిటీ. అమ్మఒడి పథకానికి ప్రభుత్వం పేర్కొన్న ఆదాయ పరిమితిని మించి రాష్ట్రంలో పొరుగు సేవల ఉద్యోగుల గౌరవ వేతనం ఉందని రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. అందుకే వారికి పథకాన్ని వర్తింపచేయటం లేదని స్పష్టం చేసింది. గ్రామాల్లో పదివేలు, పట్టణాల్లో పన్నెండు వేల లోపు వేతనం ఉన్న వారికి అమ్మఒడి వర్తిస్తుందని, పొరుగు సేవల ఉద్యోగులు నెలకు పద్దెనిమిది వేలు తీసుకుంటున్నారని తెలిపింది. అమ్మఒడికి మామయ్య గండి శీర్షికలో ఈనాడులో ప్రచురితమైన కథనానికి ఫ్యాక్ట్ చెక్ పేరుతో ప్రభుత్వం ఆదివారం వివరణ ఇచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై, రెండు వేల ఇరవై ఇరవై ఒకటి విద్యా సంవత్సరంలో కోవిడ్ కారణంగా డెబ్బై శాతం హాజరు నిబంధన వర్తింప చేయలేదని, ఆ తర్వాత ఇరవై ఒకటి ఇరవై రెండు, ఇరవై రెండు ఇరవై మూడులోకి నిబంధనలు తప్పనిసరి చేయడంతో అర్హుల సంఖ్య తగ్గిందని స్పష్టం చేసింది. అందువల్ల ఈ ఉద్యోగులు ఎవరికి కూడా ఎవరు ఈ ఉద్యోగులు ఎవరికి కూడా ఈ డబ్బులు అయితే ఇవ్వలేదని చెప్పేసి, అంటే అమ్మఒడి పథకం అయితే ఇవ్వలేదని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది ఈ విధంగా ఈ ఉద్యోగులకైతే సో లాస్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.